హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ అమ్మాడి ఎపిసోడ్ ట్వంటీ సిక్స్. అందరికీ పార్టీ ఇవ్వమని డబ్బుల కట్ట బద్రి చేతిలో పెడతాడు యువన్. అలాగే అన్నా అని బద్రి బయటికి వెళ్ళాడు అందరినీ తీసుకొని. యువన్ ప్రసీద వాళ్ళ రూమ్కి వెళ్ళేసరికి యువన్ రూమ్ అంతా కూడా ఫస్ట్ నైట్ రూమ్ లాగా డెకరేషన్ చేయించారు. అది చూసి యువన్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అయితే ప్రసీద కూడా ఆ రూమ్ని చూసి షాక్ అవుతుంది. అలాగే సిగ్గు కూడా పడుతూ ఉంటుంది. వీడబ్బా వీడెక్కడా అని యువన్ పాకెట్లో ఉన్న ఫోన్ తీసి బద్రికి ఫోన్ చేసి, రేయ్ నా రూమ్ని ఏం చేసి చచ్చారా మీరు అని అరిచాడు. అన్నా పెళ్ళయింది ఆ మాత్రం కూడా తెలియదా నీకు? నీ రూమ్ని ఫస్ట్ నైట్ కోసం అలంకరించాం, ఆ మాత్రానికి నువ్వు నా మీద అరిస్తే ఎలా? ఏ డెకరేషన్ నీకు నచ్చలేదా అన్నాడు బద్రి. రేయ్ మాకు పెళ్ళయింది ఇప్పుడు, నువ్వు ఇవన్నీ కూడా ఇంత ఫాస్ట్గా చేసేస్తే ఎలారా? మేము వీటన్నిటికీ రెడీగా ఉండనవసరం లేదా? మమ్మల్ని అడగడం కూడా అనవసరం అనుకున్నావా? అన్నీ నీకు నచ్చినట్టుగా చేసేస్తావా అని అడిగాడు యువన్. నువ్వు అక్కడ పెళ్ళి అనగానే నేను ఇక్కడ మన వాళ్ళతో చెప్పి నీ రూమ్ డెకరేషన్ చేయించాను. ఇప్పుడు దానికే నా మీద ఎందుకు అరవడం? ఎంజాయ్ చేయాలి కానీ ఇలాంటి మూమెంట్స్ మళ్ళీ మళ్ళీ రావు, చెప్తున్నాను కదా. ఎంజాయ్ చేయన్నా, మేము కూడా ఈ రాత్రికి ఇంటికి రాము. రంగమ్మ కూడా ఆల్రెడీ భోజనం వండేసి వెళ్ళిపోతుంది. ఆ భోజనం తినేసి మీరు పని మీ మీరు చూసుకోండి. మీరు మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు, మేము మిమ్మల్ని డిస్టర్బ్ చేయము, ఓకేనా? ఇంకొకసారి ఫోన్ చేయకన్నా, అసలే పార్టీలో మేము బిజీగా ఉన్నామని బద్రి ఫోన్ కట్ చేశాడు. దొంగ సచ్చినోడు, వీడైతే ఇంటికి రానివ్వు, వీడిని వంగోబెట్టి గుద్దుతాను అని యువన్ అనగానే చిన్న పిల్లాడు ఏదో తెలియక చేసుంటాడు యువన్, పద పర్లేదు కానీ అంటూ ప్రసీదనే యువన్ చేతిని పట్టుకొని వాళ్ళ రూమ్లోకి అడుగు పెట్టింది. నిజంగానే రానైతే వచ్చింది కానీ ప్రసీద ఆ రూమ్లోకి రాగానే ఆమెకు సిగ్గు కమ్ముకు వచ్చేసింది. ఆ డెకరేషన్ అంతా నచ్చింది కానీ తను దానికి సిద్ధంగా లేదు కదా. ప్రసీద హోరగా యువన్ని చూడగానే యువన్ కూడా ప్రసీదని చూస్తూ నవ్వుతూ ఆమెను వెళ్ళి వెనక నుండి హత్తుకొని, ఇదంతా చాలా బాగుంది కదా అమ్మాడి అని అడిగాడు. బాగుంది కానీ భయమేస్తుంది తెలుసా డెకరేషన్ అంతా చూస్తే. నేను ఇంకా దీనికి రెడీగా లేను బాబు, డెకరేషన్ మాత్రం చాలా నచ్చేసింది కానీ అది మనకే అని తెలిస్తేనే గుండెల్లో వణుకొచ్చేస్తుంది అని అంది ప్రసీద. హా, నిన్నేం నేను బలవంతం చేయనులేరా, భయపడకు, నువ్వే అన్నావు కదా వాళ్ళ సంతోషం కోసం ఏదో చేశారని, ఉండనివ్వులే, ఫ్రెష్ అవుతావా అని అడిగాడు యువన్.
హ్మ్. కానీ నా బట్టలు లేవు కదా అని అంది ప్రసీద. లేవని ఎవరు చెప్పారు? ఆల్రెడీ నీకోసం షాపింగ్ అంతా చేసేసి రూమ్లో సర్దమని చెప్పాను. నీకు కావాల్సినవన్నీ ఉంటాయి, వెళ్ళి చూడరా అని యువన్ చెప్పగానే ప్రసీద వెళ్ళి వార్డ్రోబ్ ఓపెన్ చేయడంతో ఆమెకు కావాల్సిన డ్రెస్సులు, నైటీలు, చీరలు, ఆమె మేకప్ ఐటమ్స్, ఆమె వాడే ప్రతి ఒక్క వస్తువు కూడా అక్కడ ఉంటుంది. ఇవన్నీ ఇంత తక్కువ సమయంలో ఎలా తెప్పించావు యువన్ నువ్వు అని అడిగింది ప్రసీద. ఎలాగోలా వచ్చాయిలేరా, అవన్నీ నీకు నచ్చాయి కదా, నీకు ఓకే కదా అవన్నీ, నీకు నచ్చకపోతే చెప్పు ఇంకా వేరే తెప్పిద్దాం అన్నాడు యువన్. నచ్చాయి బాబు అని ఒక చీర తీసుకొని ప్రసీద వాష్రూమ్లోకి వెళ్ళింది. ప్రసీద వాష్రూమ్కి వెళ్ళగానే యువన్ ఆ బెడ్ చుట్టూ తిరుగుతూ ఆ పూలన్నింటినీ చూస్తూ, మీకు నలిగే అవకాశం ఇప్పుడు లేదనుకుంటాలేండి, కంగారు పడకండి, మీ మేడం గారు ఒప్పుకున్నాక మీకు మోక్షం కల్పిస్తాను అని నవ్వుకున్నాడు. ప్రసీద ఫ్రెష్ అయి రాగానే యువన్ ఆమెనే చూస్తూ ఉన్నాడు కనురెప్ప కూడా కొట్టకుండా. ఏంటో అన్నట్టు కళ్ళు ఎగరేసింది ప్రసీద. కనకాంబరం రంగు చీర కట్టుకొని ఆమె తడి జుట్టును టవల్లో టవల్తో తుడుచుకుంటూ. ప్రసీద అలా చూడడంతోనే యువన్ చిన్నగా నవ్వుతూ ఏం లేదు అన్నట్టు తల ఊపి మెల్లిగా ప్రసీద వైపు అడుగులు వేశాడు. అతడి దగ్గరికి వస్తున్న కొద్దీ ప్రసీద హృదయ సవ్వడి వేగంగా పెరిగిపోయింది. ఆమె గుండె కొట్టుకునే శబ్దం ఆమెకు కూడా వినిపిస్తూ ఉంటే కంగారుగా ఆమె చేతిలో ఉన్న టవల్ని రెండు చేతులతో నలుపుతూ తలని కిందికి వంచేస్తుంది పూర్తిగా యువన్ని చూడకుండా. అతడి కాళ్ళు మాత్రమే ఆమెకు కనిపిస్తూ ఉంటే యువన్ ప్రసీద మొహాన్ని అతడి దోసిలిలోకి తీసుకొని, ఎందుకమ్మాడి అంతలా కంగారు పడుతున్నావు, నేనే కదా అన్నాడు యువన్. నువ్వు కాబట్టే నా కంగారు అంది ప్రసీద చిన్నగా. నేనైతే ఎందుకమ్మాడి నీకు కంగారు అని అడిగాడు యువన్ చాలా లో వాయిస్లో. ఎందుకో నీకు తెలియదా అని ఆమె సోగ కళ్ళను మెల్లిగా పైకెత్తి యువన్ని చూసింది ప్రసీద. అబ్బా యువన్ ప్లీజ్, అసలే కంగారుగా ఉన్నాను, నువ్వు కంగారు పెట్టకు. ఈ రూమ్ చూసినప్పటి నుండి నాకు కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. మన పెళ్ళైన టెన్షన్ మర్చిపోయి నాకు దీని గురించి టెన్షన్ పట్టుకుంది. కాబట్టి కాస్త నన్ను రిలీఫ్గా చేయవయ్యా, వదిలేయవయ్యా బాబు, నువ్వు ముందు ఫ్రెష్ అవ్వుపో అని యువన్ని నవ్వుకుంటూ వాష్రూమ్లోకి నెట్టి ప్రసీద టెన్షన్గా వెళ్ళి బెడ్ మీద కూర్చొని తన అమ్మా నాన్న గురించి ఆలోచిస్తూ ఉంటుంది. వాళ్ళ అమ్మా నాన్న గుర్తొస్తున్న ప్రతిసారి తనకి చాలా బాధగా అనిపిస్తుంది. కానీ వాళ్ళు చెప్పిన పెళ్లి చేసుకుంటే ఇంత సంతోషంగా మాత్రం ఉండదు అని ఆమెకు చాలా బాగా తెలుసు. కానీ వాళ్ళ అమ్మా నాన్నని బాధ పెట్టాను అన్న బాధ మాత్రం ప్రసీదని వదలడం లేదు. అతని ప్రేమలో ఆ బాధని మర్చిపోగలదు. కానీ ఎంతైనా అమ్మా నాన్న కదా, ఇన్ని రోజులు ఆమెను పెంచారు. అలాంటిది వాళ్ళని బాధ పెట్టాను అని గిల్టింగ్ ఫీ గిల్టీ ఫీలింగ్ మాత్రం చాలా ఉంది ప్రసీదలో. యువన్ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి కూడా ప్రసీద ఎటో చూస్తూ ఆలోచిస్తూ కూర్చోవడంతో యువన్కి అర్థమైంది ఆమె వాళ్ళ అమ్మ నాన్న గురించి ఆలోచిస్తుంది అని అర్థమై, అతడు డ్రెస్ వేసుకొని వెళ్ళి ప్రసీద పక్కన కూర్చోగానే అతడి అలికిడికి మెల్లిగా అతడి వైపు చూసి అప్పుడే ఫ్రెష్ అయిపోయావా బాబు బాబు నువ్వు అని అడిగింది. హలో మేడం, నేను వాష్రూమ్కి వెళ్ళి హాఫ్ అన్ అవర్ అవుతుంది. మీరు హాఫ్ అన్ అవర్ నుండి ఆలోచనలోనే కొట్టుకుపోతున్నారు. కానీ ఇక్కడ భర్త ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. పాపం వాడి కోసం ఒక డ్రెస్ తీద్దామనుందా నీకేమైనా అని అన్నాడు ఆమె పక్కన బెడ్ మీద మోచేతి సహాయంతో వాలి విష్ణుమూర్తి పో పోజ్ పెట్టి. రేపటి నుండి చేస్తాలే బాబు, ఇవాళ ఒక్కరోజు క్షమించేయి నన్ను అని ప్రసీద అనడంతో మార్నింగ్ నుండి ఏం తినలేదురా నువ్వు, భోజనం తీసుకొస్తాను మనకు అని యువన్ లేచాడు బెడ్ మీద నుండి. ఇక్కడికెందుకు బాబు, కిందికే వెళ్ళి తిందాం ఇద్దరం అని అంది ప్రసీద. నీకు ఓకే కదా, నీకు ఇబ్బంది అవుతుంది అనే ఇక్కడికి తీసుకొస్తాను అంటున్నాను ప్రసీ నేను అన్నాడు యువన్. నాకేం ఇబ్బంది లేదు బాబు, పైగా ఇంట్లో ఎవరూ లేరని బద్రి చెప్పాడు కదా, పద అని యువన్తో కలిసి ఆ ఇల్లంతా మరోసారి చూస్తూ కిందికి వెళ్ళేసరికి డైనింగ్ టేబుల్ పైనే అన్ని డిషెస్ ఉండడంతో ముందుగా యువన్కి వడ్డించి మెల్లిగా తను కూడా ప్లేట్లో వడ్డించుకోవడం మొదలు పెడుతుంది ప్రసీద. కానీ ఆమె ప్లేట్లో వడ్డించకుండా యువన్ చేతులు అడ్డుపెట్టి వద్దు అమ్మాడి, ఒక ప్లేట్ చాలు అన్నాడు. ఎందుకు అని అయోమయంగా అతడి వైపు చూసింది ప్రసీద. ఎందుకంటే అంటూ యువన్ ప్రసీద చేతిని పట్టుకొని కూర్చొని పట్టుకొని కుర్చీలో కూర్చోబెట్టి అతడి ప్లేట్లో వడ్డించిన భోజనం కలిపి ఆమె నోటి దగ్గర పెట్టాడు. ఇంకా ఉంది.